Praise you, O Lord. We glorify you. Oh, I was made to worship and adore you, O Lord. We glorify you, O Master. We praise you, O Lord. Praise you, O Lord. Praise you, O Lord.
యేసయ్యానికే స్తుతులు, రక్షకానికే మహిమ. యేసయ్యానికే స్తుతులు, రక్షకానికే మహిమ. స్తుతియు మహిమ ఘనత సదా నీకే చెల్లింతును. స్తుతియు మహిమ ఘనత సదా నీకే చెల్లింతును. యేసయ్యానికే స్తుతులు, రక్షకానికే మహిమ. యేసయ్యానికే స్తుతులు, రక్షకానికే మహిమ. పచ్చిక గల చోట్ల పరుండజేసి శాంతి జలము చెంత నడిపింతువు. పచ్చిక గల చోట్ల పరుండజేసి శాంతి జలము చెంత నడిపింతువు. నా ప్రాణమునకు సేదదీర్చి నీతి మార్గములో నడిపింతువు. నా ప్రాణమునకు సేదదీర్చి నీతి మార్గములో నడిపింతువు. యేసయ్యానికే స్తుతులు, రక్షకానికే మహిమ. యేసయ్యానికే స్తుతులు, రక్షకానికే మహిమ. దీనుడనై నే మొర్రపెట్టగా శ్రమల నుండి నన్ను రక్షించితివే. దీనుడనై నే మొర్రపెట్టగా శ్రమల నుండి నన్ను రక్షించితివే. నీ తట్టునే చూడగా నీ వెలుగు ప్రకాశించెను. నీ తట్టునే చూడగా నీ వెలుగు ప్రకాశించెను. యేసయ్యానికే స్తుతులు, రక్షకానికే మహిమా. యేసయ్యానికే స్తుతులు, రక్షకానికే మహిమా. నా దోషములను క్షమించి నా సంకటములన్నిటినీ కుదిర్చితివే. నా దోషములను క్షమించి నా సంకటములన్నిటినీ కుదిర్చితివే. నా ప్రాణమును విమోచించి నిత్య జీవమునిచ్చితివే. నా ప్రాణమును విమోచించి నిత్య జీవమునిచ్చితివే. యేసయ్యానికే స్తుతులు, రక్షకానికే మహిమా. యేసయ్యానికే స్తుతులు, రక్షకానికే మహిమా. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి అంతయు ఉండినను. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి అంతయు ఉండినను. హృదయమున ఉల్లాస వస్త్రము నాకు ధరింపచేసెదవు. హృదయమున ఉల్లాస వస్త్రము నాకు ధరింపచేసెదవు. యేసయ్యానికే స్తుతులు, రక్షకానికే మహిమా. యేసయ్యానికే స్తుతులు, రక్షకానికే మహిమా.
దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరలా ఈ యొక్క దినమందు ఆయన సన్నిధిలో మనందరం చేరి ఆయన స్తుతించడానికి, మహింపరచడానికి దేవుడు ఇచ్చిన అద్భుతమైన సమయాన్ని బట్టి అందరి దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని వాక్యంలో నుంచి మనం ధ్యానించుకుందాం. ఈరోజు ధ్యానం నిమిత్తము యెషయా గ్రంథము 51వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 10వ వచనం. అగాధ జలములు గల సముద్రమును ఇంకిపోజేసిన వాడవు నీవే కదా. విమోచింపబడిన వారు దాటిపోవునట్లు సముద్రాగాధ స్థలములను త్రోవగా చేసిన వాడవు నీవే కదా. హల్లెలూయా. రెండో పార్ట్ మళ్ళీ ఒకసారి అందరం కలిసి చదువుదాం. విమోచింపబడిన వారు దాటిపోవునట్లు సముద్రాగాధ స్థలములను త్రోవగా చేసిన వాడవు నీవే కదా. హల్లెలూయా. ఇక్కడ మరి మనం చూసినట్లయితే మరి యెషయా మరి మాట్లాడుతున్నటువంటి విషయాలను మరి మనం చూస్తున్నాం. మరి ఇక్కడ మరి యెషయా విమోచింపబడిన వారి విషయమై ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు, ఆయన అంటున్నాడు, అగాధ జలములు గల సముద్రమును ఇంకిపో చేసిన వాడవు నీవే కదా. విమోచింపబడిన వారు దాటిపోనట్లు సముద్రాగాధ స్థలములను త్రోవగా చేసిన వాడవు నీవే కదా అని చెప్పేసి మరి ఇక్కడ యెషయా మరి మాట్లాడుతున్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. నిజమే, దేవుడు గొప్ప దేవుడు. మరి ఆయన భయంకరమైనటువంటి మహత్కార్యములను ఆయన తన ప్రజల పక్షమున జరిగించు దేవుడుగాను, జరిగించినటువంటి వాడుగాను మరి మనం చూస్తున్నాం. When we look at these people, ఈ యొక్క విషయంలో మనము ఈ ప్రజలను కనుక మనం చూసినట్లయితే మరి they were in the captivity. వారు మరి ఒక బానిసత్వంలో బందీలుగా మరి వారు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. మరి బందీలుగా ఉండి మరి బానిసత్వపు బ్రతుకు బ్రతుకున్నటువంటి వారిని దేవుడు ఏం చేసి ఉన్నాడు? విమోచించి ఉన్నట్లుగా ఇక్కడ మరి మనం చూస్తున్నాం. సో విమోచింపబడినటువంటి వారిని గురించి ఇక్కడ మరి తెలియపరుస్తున్నారు. When we come to the second verse, 51వ అధ్యాయము రెండవ వచనానికి మనం వస్తే అక్కడేమంటున్నాడంటే, మీ తండ్రి అయిన అబ్రాహాము సంగతి ఆలోచించుడి, మిమ్మును కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతని పిలిచి తిని, అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది అగినట్లుగా చేసి తిని. హల్లెలూయా. ఏం తెలియపరుస్తున్నాడు ఇక్కడ? He called Abraham as one man. ఒక్కడిగా ఎవరు దేవుడు ఏం చేశాడండి? అబ్రహామును పిలిచి ఉన్నాడు. He did not call a multitude. ఒక సమూహమును, ఒక జనాంగమును ఆయన పిలవలేదు. ఒక జనాంగమును ఆయన తన కొరకు ప్రత్యేకపరచుకోలేదు. కానీ He has chosen one man. ఒక్క మనుషుని ఆయన ఏర్పాటు చేసుకున్నట్లుగా మరి మనం చూస్తున్నాం. Look to Abraham your father. మీ తండ్రి అయినటువంటి అబ్రహామును చూడండి అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. అంటే ఒక్క వ్యక్తిలో నుండి ఒక గొప్ప జనాంగమును దేవుడు మరి తయారు చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు మన జీవితంలో కూడా మరి దేవుడు మరి తెలియపరిచేటువంటి విషయం ఏంటంటే, we also might be having, we the redeemed people, మనము విమోచించబడినటువంటి వారము, దేవుని యొక్క రక్షణ పొందినటువంటి మనకు కూడా మన జీవితంలో ఈ యొక్క బంధుత్వం లాంటి మరి కొన్ని పరిస్థితులు మన జీవితంలో మనకు ఎదురవ్వచ్చు. కొన్ని పరిస్థితులు మన జీవితంలో మనం ఎదుర్కొంటూ ఉండవచ్చు. వాటికి పరిష్కారం లేనట్లుగా మనకు కనపడుతూ ఉండవచ్చు. కానీ దేవుడు ఎవరండి? ఈ ప్రజలు ఎవరు? ఐగుప్తు బానిసత్వంలో ఉన్నటువంటి ఈ ప్రజలు ఎవరు అంటే, they were the redeemed people. వారు ఎవరై ఉన్నారండి? విమోచించబడినటువంటి వారుగా. God has redeemed them from the bondage of Egypt. ఐగుప్తు బానిసత్వం నుండి దేవుడు వారిని విడిపించా. When God has chosen them, God has not chosen them as a nation, but God has made them his nation. దేవుడు వారిని ఒక జనాంగముగా తన కొరకు ఏర్పాటు చేసుకోవాలా. As we have seen from the second verse, రెండో వచనం నుండి మనం చూసినట్లుగా అబ్రహాం ఒక్కడిని దేవుడు ఏర్పాటు చేసుకొని అబ్రహాము ద్వారా ఒక జనాంగమును దేవుడు సిద్ధపరిచి ఆయన వారితో అంటున్నాడు, మరి నేను ఆదికాండము, సారీ, నిర్గమకాండములో మనం చూసినట్లయితే, మరి నిర్గమకాండములో ఆయన మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడంటే, ఆయన మీరు నా స్వకీయ సంపాద్యము అంటున్నాడు. 19వ అధ్యాయంలో మరి మనం చూస్తే 5వ వచనంలో, నా మాట శ్రద్ధగా విని, ఎవరి గురించి అండి? ఇస్రాయేలీలు. మరి 19వ వచనం మొదటి వచనం, 19వ అధ్యాయము మొదటి వచనములో ఇస్రాయేలీలు ఐగుప్తు దేశం నుండి బయలుదేరిన మూడవ నెలలో, అంటే after they were redeemed from the land of Egypt, ఐగుప్తు దేశం నుండి, ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించిన తర్వాత దేవుడు అనగా ఒక్కడిగా ఏర్పాటు చేసుకున్నటువంటి అబ్రహామును ఒక జనాంగముగా చేసి ఆ జనాంగమును ఐగుప్తు బానిసత్వం నుండి విమోచించిన తర్వాత ఆయన పలుకుతున్నటువంటి మాట ఏంటంటే, మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. హల్లెలూయా. You shall be a peculiar treasure unto me among all nations. Okay, ఒక జనాంగాన్ని ఏర్పాటు చేసుకోవడం కాదు, ఆయన ఏర్పరచుకున్న వ్యక్తిని జనాంగముగా చేసి ఆ జనాంగముతో అంటున్న ఆ జనాంగాన్ని విమోచించి అంటున్నాడు, You are a peculiar treasure unto me. మీరు నాకు స్వకీయ సంపాద్యము. We are the possession of God. దేవుని యొక్క స్వకీయ సంపాద్యముగా, దేవుని యొక్క సొత్తుగా మనం చూస్తున్నాం. You see the same verse in First Corinthians also. కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో కూడా అదే మాట అంటున్నాడు. మీరు మీ సొత్తు కారు. ఏం కాదంటున్నాడండి? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడినటువంటి వారు. మీరేంటండి? దేవుని సొత్తైన ప్రజలు. హల్లెలూయా. దేవుని విలువ పెట్టి మీరు కొనబడి ఉన్నారు. దేవుని సొత్తైన ప్రజలుగా ఆయన మనలను చేసినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. So we are the redeemed ones. మనం విమోచించబడినటువంటి వారముగా మనం చూస్తున్నాం. అయితే ఈ విమోచించబడిన వారు ఎక్కడికి వచ్చారండి? They have come to the Red Sea. ఎర్ర సముద్రం దగ్గరికి వారు వచ్చారు. As we read in Isaiah chapter 51 verse 10, యెషయా గ్రంథం 51:10లో మనం చదివినట్లుగా మరి ఆయన ఏం చేశాడు? వారు ఆ యొక్క పరిస్థితి మనం చూస్తే they were before the Red Sea. Why was this Red Sea there? ఎందుకని ఎర్ర సముద్రం అక్కడ ఉందండి? When Jacob and his sons, యాకోబు అతని కుమారులు వారి కుటుంబాలతోటి ఐగుప్తు దేశానికి వచ్చినప్పుడు వారు కూడా ఎర్ర సముద్రమును దాటి వచ్చారా? ఏమండి? When Jacob and his sons came to Egypt as 70 members, 70 మందిగా వారు యోసేపు యొద్దకు ఐగుప్తు దేశానికి వచ్చినప్పుడు మరి వారు ఎర్ర సముద్రమును దాటారంటే అప్పుడు దాటలేదు. అప్పుడు ఎర్ర సముద్రము లేదు. Then when there is no Red Sea, అంటే యాక్చువల్గా కనాను దేశానికి వెళ్ళే మార్గంలో అసలు ఎర్ర సముద్రం అనేటువంటిది ఉండకూడదు. But why has this Red Sea come in front of me? ఎందుకొరకు ఈ ఎర్ర సముద్రము నా ఎదురుగా వచ్చింది? Is it to drown me? నన్ను ముంచివేయడానికా కదా? ఇస్రాయేల్ ప్రజలు కూడా when they saw the Red Sea and the Pharaoh's army behind, ఫరో సైన్యమును వెనక ఎర్ర సముద్రాన్ని ముందు చూడగా ఇశ్రాయేలీయులు కూడా భయపడిపోయి, అనగా విమోచించబడిన వారు భయపడిపోయి ఏమంటున్నారు? ఐగుప్తులో మాకు సమాధులు లేవనా, ఈ యొక్క సముద్రంలో పడి చావడానికి మమ్మల్ని తీసుకుని వచ్చావా అన్నట్లుగా వారు ఆలోచిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. We do not understand the purpose of God in our trials, in our tribulation. మన శ్రమలలో మనకు ఏం అర్థం కాదండి? దేవుని యొక్క ప్రణాళిక అర్థం కాదు. దేవుని యొక్క ప్రణాళికను మనము గ్రహించలేము. ఎప్పుడు ఎదురోడికి సలహా చెప్పమంటే ఏంటండి, ఎవడైనా వచ్చి మన కష్టం చెప్పుకున్నాడు అనుకోండి, ఏమంటాం? Don't worry, భయపడమాక, దేవుడు ఖచ్చితంగా నీకేం చేస్తాడు? సహాయం చేస్తాడు. కానీ అదే పరిస్థితి నాకు వస్తే నేనేం చెప్పుకోను?
నేనేం చేస్తున్నాను? నాకేంటి ప్రభా ఇలాంటి పరిస్థితి వచ్చింది? Why am I in this situation? Why was there a Red Sea in front of me? నా పితరులకు ఎర్ర సముద్రం రాలేదు, నాకు ఎర్ర సముద్రం ఎందుకు వచ్చింది? లేదా వారి జీవితంలో ఈ పరిస్థితి రాలేదు, నా జీవితంలో ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే, God has a purpose which you do not understand. నీకు అర్థం కానటువంటి దేవుని యొక్క ఉద్దేశము ఒకటి కలదు. ఆ ఉద్దేశం నెరవేర్చడానికి దేవుడు ఆ ఎర్ర సముద్రం ఎదుకు నీకు తీసుకు. You need to know, as the redeemed ones of God, దేవుని ద్వారా విమోచించబడినటువంటి వారుగా మనము చేస్తున్నటువంటి ఒక విషయం ఏంటంటే, we are following God. మనం ఏం చేస్తున్నాం అండి? దేవుణ్ణి మనం వెంబడిస్తున్నాం. ఎవరు వెంబడిస్తున్నాం? We left the world. లోకాన్ని విడిచిపెట్టేశాం, లోకాశలను విడిచిపెట్టేశాం, సమస్తం దేవుని కొరకు త్యాగం చేసాం, వదిలిపెట్టేసాం, వాటిని సిలువ వేసాం, వాటిని పాత పెట్టేసాం. Whatever we have done, ఏం చేసామో దాని ద్వారా లోకమును లోకాశలన్నింటినీ మనం తృణీకరించేసాం. తృణీకరించేసి ఏం చేస్తున్నాం మనం? We are following Christ. క్రీస్తును మనము వెంబడించుచున్నాం. Jesus himself told the disciple, go to the other side of the sea. యేసుక్రీస్తు వారే స్వయంగా తన శిష్యుడికి తెలియపరిచారు, మీరు వెళ్ళండి, అవతలంటికి వెళ్ళండి, నేను రేపు పొద్దున మిమ్మల్ని కలుసుకుంటానని ఆయనే పంపించాడు. ఆయన పంపగా వారు బయలుదేరితే మధ్యలో ఏమి ఎదురైంది? తుఫాన్ ఎదురైంది. ఓ నావను ముంచేసేటువంటి, ఆ యొక్క ఓడను ముంచేసేటువంటి తుఫాను, నాశనం చేసేటువంటి తుఫాను ఎదురైనట్లుగా మనం చూస్తున్నాం. వాయ్? ఎందుకనండి? యేసుక్రీస్తుకి తెలియదా తుఫాను ఉందని? లేదంటే ఆ తుఫానికి తెలియదా యేసుక్రీస్తు సర్వశక్తిమంతుడని? తుఫానికి తెలియదా యేసుక్రీస్తు సర్వశక్తిమంతుడని? యేసుక్రీస్తు ఆపగలనని తుఫానికి తెలియదా? తెలుసు. అయినా కూడా ఏం చేస్తుంది? దాని ప్రయత్నం అది చేస్తుంది. అలాగే మరి యేసుక్రీస్తు వారు కూడా తన శక్తిని కనపరచడానికి ఆయన శిష్యులను పంపి ఆ సముద్రం మీద ఆయన నడుచుకుంటూ వస్తున్నట్లుగా చూస్తున్నాం. God is always there to redeem us from any situation. ఏ పరిస్థితి నుండైనా సరే మనల్ని విడిపించుటకు మన దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఆయన సమర్థుడైనటువంటి దేవుడు. మా దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. ఏ పరిస్థితి మాకు ఎదురైనా ఆ పరిస్థితి నుండి రక్షించడానికి సమర్థుడు. So first thing to teach them, వారికి తెలియపరచడానికి, ఏం తెలియపరచడానికంటే I am able to deliver you from any situation. ఏ పరిస్థితి గుండా అయినా సరే మిమ్మల్ని విడిపించుటకు నేను సమర్థుడను. Not only to bring plagues upon the Egyptians, ఐగుప్తీయుల మీదకి తెగులు రప్పించడం మాత్రమే కాదు, మిమ్మల్ని తోడుకొని వెళ్ళడం కూడా నాకు తెలుసు. God is able God. దేవుడు ఏమై ఉన్నాడని? సమర్థుడైనటువంటి దేవుడుగా చూస్తున్నాం. రెండో విషయం మనం చూస్తే, రెండో విషయం ఎవరికి తెలియనటువంటి విషయమో, అర్థం చేసుకోలేనటువంటి విషయం ఏంటంటే, Red Sea is not to drown you. ఎర్ర సముద్రం దేనికండి? నిన్ను ముంచటానికి కాదు. ఎర్ర సముద్రం దేనికి కాదు? నిన్ను ముంచడానికి కాదు. అక్కడ జరుగుతున్న సంఘటన ఏంటండి? అక్కడ జరుగుతున్న సంఘటన ఏంటి? అక్కడ జరుగుతున్న సంఘటన ఏంటంటే, Pharaoh is replanning to bring the people of Israel back to bondage. ఫరో ఏం ఆలోచిస్తున్నాడు అంటే, ఇంతగా నష్టపోయి తన జ్యేష్ఠ కుమారుడిని పోగొట్టుకున్నా కూడా మరలా మూడో రోజు ఏం ఆలోచన చేశాడు? అరే వీరు వెళ్ళిపోతున్నారా, వీరిని ఎలాగైనా పట్టుకొని లాక్కు రావాలి, మళ్ళీ వీరు బానిసత్వంలో వదిలి వెళ్ళిపోతున్నారు, ఎట్టగైనా వీరిని మరలా తీసుకొచ్చి బానిసత్వంలో వదలాలి, వీళ్ళు స్వతంత్రులు కాకూడదు అనేటువంటి ఆలోచన ఫరోకి మరలా, అరే అయ్యిన నష్టం ఏదో అయిపోయింది, ఇంకెందుకులే వాళ్ళతోటి మనకు అని అనుకుంటున్నాడా? అనుకోవట్లేదు. అందుకనే మరలా తన సైన్యాన్ని తీసుకొని బయలుదేరాడు. అందుకనే దేవుడు అక్కడికి తీసుకొచ్చాడు. లేదంటే ఏమై ఉండేది? ఈ ఫరో గనక తరమని వాడైతే, తరమకుండా పోతే పోయిందిలే, ఇక నుండైనా మనం బాగుందాం అనుకుని వదిలేసినట్టయితే ఫరో ఎర్ర సముద్రం అనేటువంటిది ఉండేది కాదు. కానీ ఫరో ఏం చేయబోతున్నాడు? మరలా వారిని వెంటాడి పట్టుకోబోతున్నాడు. దేవుడు కూడా అంటున్నాడు, I will harden his heart once more. Okay, ఇంకొకసారి నేను అతని హృదయాన్ని కఠినపరుస్తాను అన్న మాటను మనం చూస్తున్నాం. సో ఫరో వస్తున్నాడు, అందుకనే ఎర్ర సముద్రం దగ్గరికి తీసుకొచ్చాడు. ఎందుకంటే ఇశ్రాయేలీలను ముంచడానికి కాదు, వారు భయపడుతున్న ఫరో సైన్యమును ముంచటానికి. ఎందుకంటే ఈ ఫరో ఏం చేయడు, ఎక్కడికి వెళ్ళినా కూడా వదిలిపెట్టడు. అదే ఎర్ర సముద్రం రాకుండా వేరే మార్గంలో వెళ్ళుంటే ఈ ఫరో సైన్యం చచ్చేది కాదు కదా. ఇప్పుడు ఇశ్రాయేలీలు ఉన్నారు, 6 లక్షల కాల్బలం ఉన్నారు. 6 లక్షల కాల్బలము, వీరు 6 లక్షల కాల్బలం ఉన్నా కూడా వీరి సమస్య ఏంటంటే ఐగుప్తీయులు అంటే భయము. ఏంటంటే ఐగుప్తీయులు అంటేనే భయము వీరికి, వేరే ఎవరన్నా భయము లేదు కదా. ఆ తర్వాత ఎర్ర సముద్రం దాటిన తర్వాత అమాలేకీలతో యుద్ధం చేస్తారు, ఇంకా మోయాబీలతో యుద్ధం చేస్తారు, వాళ్ళతో వీళ్ళతో ఎన్నో యుద్ధాలు చేశారు. ఏ యుద్ధానికి వీరేం చేయలేదు, భయపడలేదు. కానీ ఫరో సైన్యం అంటే మాత్రం వీరికి, అంటే 6 లక్షల మంది సైనికులు ఉన్నా కూడా ఫరో సైన్యం అంటే వీరికి భయం. ఆ భయం పోగొట్టడానికే ఎర్ర సముద్రం. ఎందుకండి ఆ భయము ఆ శత్రువును పోగొట్టడానికే, శత్రువును ముంచడానికి, మనల్ని.
నిర్గమకాండము 14వ అధ్యాయం 13వ వచనం అంటున్నాడు. ఏమంటున్నాడు? అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలిచిండి చూడుడి అని అంటున్నాడు. అందరు చెప్పండి, మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడును చూడరు. ఎందుకంటే ఎర్ర సముద్రము? ఎర్ర సముద్రం ఎందుకు? నేడు మీరు చూచు ఈ సమస్య, నేడు మీరు ఎదుర్కొంటున్నటువంటి ఈ పరిస్థితి, నేడు మీరు భయపడుతున్నటువంటి ఈ యొక్క పరిస్థితి, ఈ యొక్క ఐగుప్తీయులను ఇక మీదట మీరు ఎన్నడూ చూడరు. ఇక దాన్ని సంపూర్ణంగా నాశనం చేయడానికి ఈ సమస్య, నిన్ను తరుముతున్నటువంటి ఆ ఫరో సైన్యమును, ఆ అపవాదిని, ఆ దుష్టుని ఆ సముద్రంలో ముంచడానికి నిన్ను అక్కడికి తీసుకొచ్చాడు. కానీ నిన్ను భయపెట్టి ఏంటి నిన్ను సముద్రంలో తోసివేయడానికి కాదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, Is there, God is there. దేవుడు అక్కడ ఉన్నాడు. ఆయన మేఘ స్తంభముగా, అగ్ని స్తంభముగా వారితో ఉన్నాడు. వారి పక్షముగా దేవుడు ఉన్నాడు. ఆయనే అక్కడికి తోడుకొని వచ్చినటువంటి దేవుడుగా దేవుని యొక్క వాక్యం మనం చూస్తున్నాం. అందుకనే when we come to the 11th verse, యెషయా గ్రంథం 51వ అధ్యాయము 11వ వచనానికి మనం వస్తే అక్కడ అంటున్నాడు. యెషయా గ్రంథం 51వ అధ్యాయం 11వ వచనం, సముద్రం చూసి భయపడ్డారు. ఓ అయ్యో మా పని అయిపోయింది, మేము చచ్చిపోయాము ఇక్కడ అని అనుకున్నారు. కానీ 11వ వచనం అంటున్నాడు, when God has, దేవుడు వారు దాటిపోవునట్లుగా సముద్రాగాధ స్థలములను త్రోవగా ఆయన చేసినప్పుడు ఆ యొక్క సముద్రాగాధ స్థలములను వారు దాటి ఏం చేస్తున్నారండి? యెహోవా విమోచించిన వారు సంగీత నాదముతో సియోనుకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోవును. హల్లెలూయా. ఏమంటున్నారు? Once you cross that Red Sea, ఆ ఎర్ర సముద్రం దేవుడు దాటించేసినాక ఏంటండి? విమోచించిన వారు సంగీతనాదముతోటి, దేనితోటి? సంగీత నాదముతోటి, నిత్య సంతోషముతోటి, సంతోషానందము గలవారై వారు సియోనుకు వస్తారు. దుఃఖము, ఇప్పటి వరకు ఉన్న దుఃఖము, నిట్టూర్పు, బాధ, వేదన, శోధన ఏదైతే ఉందో మొత్తం ఏమైపోతాయి? ఎగిరిపోతాయి. So wait. కాబట్టి ఏంటంటే దేవుని సన్నిధిలో మనము ఎదురు చూడాలి. యెహోవా కొరకు మనము కనిపెట్టుకోవాలి. ఆయన కొరకు మనం కనిపెట్టుకొని ఆయన కొరకు మనం ఎదురు చూసినట్లయితే ఆయన మనల్ని విడిపించేటువంటి దేవుడు. 43వ అధ్యాయంలో అంటున్నాడు కదా, యెషయా గ్రంథం 43వ అధ్యాయం 2వ వచనం మనం చూసినట్లయితే ఏమన్నాడు? నీవు జలములలో బడి దాటునప్పుడు, If you happen to go through the waters, జలములలో పడి వెళ్ళవలసినటువంటి పరిస్థితి వచ్చిందా, నేను నీకు తోడయ్యుందును. నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పారవు, అగ్ని మధ్యన నడిచినా కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. యెహోవానగు నేను నీ దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధుడైన నేనే నిన్ను రక్షించువాడను. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటండి? Even if you walk through the waters, జలములలో పడి వెళ్ళినా నదుల్లో పడి వెళ్ళినా అవి నిన్ను ముంచలేవు. అవేం చేయలేవండి? ఆయన ఆజ్ఞాపించి ఉన్నాడు. ఇసుకను సరిహద్దుగా దేవుడు పెట్టి ఉన్నాడు. సో అవి నిన్ను ముంచలేవు. జ్వాలల మధ్య నడిచినా అగ్ని మధ్య నడిచినా కూడా ఆ జ్వాలలు నిన్ను కాల్చలేవు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, we are who? ఎవరు అండి మనము? విమోచింపబడిన వారు. ఎవరు మనము? విమోచింపబడిన వారు. మనం విమోచింపబడినటువంటి వారు. We are redeemed by the blood of Christ. యేసు క్రీస్తు యొక్క రక్తము ద్వారా విమోచింపబడినటువంటి వారముగా దేవుని వాక్యం తెలియపరుస్తుంది. So when we are the redeemed ones, మనం విమోచింపబడిన వారమైతే మనకు ఎదురయ్యే సమస్యలు మనల్ని ముంచడానికి కాదు. ఎస్, అవి రెడీ అయ్యాయి మనల్ని ముంచడానికే. ఎవరికి విరోధంగా రూపించబడుతున్నాయి ఆయుధాలు? మనకు విరోధంగానే ఆయుధాలు రూపించబడుతున్నాయి. కానీ ఎవరిని నాశనం చేస్తున్నాయి అవి? వేసిన వాళ్ళనే నాశనం చేస్తున్నాయి. మన శత్రువుల్ని అవి నాశనం చేస్తున్నాయి. శత్రువుగా ఆ విషయం తెలియట్లా. శత్రువు ఏమనుకున్నాడు? అబ్బా, నేను ఆయుధం తయారు చేశాను, ఇక దీన్ని తప్పించుకోలేడు వీడు, దీన్ని తప్పించుకోలేడు అనుకుంటున్నాడు శత్రువు. కానీ శత్రువు తెలియని విషయం ఏంటంటే, వాడు సిద్ధపరిచిన ఆయుధము ఎవడికి వచ్చి తగులుతుంది? వాడికే వచ్చి తగులుతుంది. సంసోన్ని బంధించేశాం, ఇక మనకు తిరిగిలేదురా అని ఆయన్ని తీసుకొని వచ్చి నాట్యం ఆడిచ్చారు. ఏమైంది? చిన్న ప్రార్థన చేశాడు సంసోన్, అయ్యా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. సో వాడితో ఎంజాయ్ చేద్దాం, వాడిని పట్టుకొని బందిగా చేసి గుడ్డివాడిని చేసాం అని చెప్పి వాడితో నాట్యం ఆడిచ్చి ఎంజాయ్ చేద్దాం అనుకున్నారు. గుడి కూలి 3000 మందికి పైగా చచ్చిపోయారు. హామాను తయారు చేశాడు 50 అడుగుల ఉరికంబాన్ని. మామూలు ఉరికంబం కూడా కాదు, అంటే ఎంత పగబట్టాడో చూడండి మొర్దెకై మీద.
50 అడుగుల అంటే పుసుక్కుని తాడి తెగినా కింద పడి అన్నాడు చావాలి. అర్థమైందా? 50 అడుగులు ఏంటండి? ఎక్కి అక్కడ ఏలాడుతూ సావకుండా ఒకవేళ తాడి తెగిపోయింది అనుకో, కింద పడైనా సరే ఆడేమైపోవాలి? చచ్చిపోవాలి, తల పగిలైనా చచ్చిపోవాలని చెప్పి 50 అడుగులు పెట్టాడు. చివరికి ఎవడెక్కాడు ఆ ఉరికంబం? వాడే. వాడికి తెలుసా? నయమానికి, మొర్దెకైకి, సారీ హామానికి తెలుసా? అరే దీని మీద నన్నే ఉరితీస్తారా అని అనుకుంటే కట్టేవాడా? అని అనుకుంటే కట్టేవాడు కాదు. కానీ చివరికి ఏమైంది? అందుకనే శత్రువు తయారు చేసే ఆయుధాలు వాడి కోసమే అనే విషయం శత్రువుకి తెలియదు. యేసుక్రీస్తుని కూడా సిలువేసేసి అబ్బా అయిపోయిందిరా అనుకున్నాడు. ఏమనుకున్నాడు? యేసుక్రీస్తుని సిలువేసేసి సమాధి చేసేస్తే అయిపోయింది అనుకున్నాడు. కానీ మూడో రోజు ఏం చేశాడు యేసుక్రీస్తు వారు? విజయమందు మరణం ఏం చేయబడిందండి? మృంగివేయబడింది. మూడో రోజున ఆయన తిరిగి లేచి ఆ యొక్క మరణాన్ని ఆయన ఏం చేశాడు? మింగివేశాడు, మరణాన్ని జయించాడు. అంటున్నాడు, పాతాళం యొక్క మరణం యొక్క పాతాళం యొక్క తాళం చెవులు ఇప్పుడు నా స్వాధీనంలో ఉన్నవి. హల్లెలూయా. Whatever the devil plans, దుష్టుడు ఏ ఆలోచన పనినా ఆల్వేస్ రిమెంబర్, ఎప్పుడు గమనించ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అది నీ మీదకే వస్తుంది. వచ్చేది ఎవరి మీదకి? వచ్చేది ఎవరి మీదకి? నీ మీదకే. ఉద్దేశించింది ఎవరికి? నీ మీదకే. నిన్ను ఉద్దేశించి నీకే గురిపెట్టేశాడు దుష్టుడు. కానీ తగిలేది ఎవరికి? దుష్టుడికి. తగిలేది ఎవరికండి? దుష్టుడికి. అందుకని విమోచించబడిన వారు ఏం చేస్తున్నారంటే ఆనందగానాలు వారు చేస్తున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి మరి గొప్ప నిరీక్షణ దేవుడు మనకిస్తున్నాడు. అటువంటి గొప్ప రక్షణ దేవుడు మనకు, ఆయన మన రక్షణ దుర్గమై ఉన్నాడు. యెహోవా నామం బలమైన దుర్గం, నీతిమంతుడు దానిలోని ప్రవేశించి సురక్షితముగా వాడు ఉంటాడు. కాబట్టి అట్టి ధైర్యమును విశ్వాసమును మనము కలిగి దేవునిలో ముందుకు సాగుదాం. దేవుడి మాటల ద్వారా మనల్ని దీవించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.